కనుకనే ఏకత్వం ఏదుందో దాని గురించి చెప్పారు. ఇప్పుడు ఆ ఏకత్వం తెలుసుకోవాలి ఇక్కడ. ఆ ఏకత్వం మరి రెండులో ఒకటే. ఆ ఏకత్వాన్ని తెలుసుకోవడాన్ని యోగము అంటారు. ఆ యోగం అంటే రెండు కలిపి ఒకటైపోతే యోగం, అవునా లేదండి? యోగం అంటే కలుపుట, కలిపేది యోగం అవుతుంది. అదే తర్వాత నామంలో యోగ అని మొదలవుతుంది. యోగం ఆయన యొక్క స్వరూపమయ్యా అన్నాడు ఇక్కడ. యోగ శబ్దానికి ఎన్నో అర్థాలు చెప్పచ్చండి, ఒకటి కాదు. అయితే మళ్ళీ మరొక చోట వస్తుంది, కొన్ని నామాలు మళ్ళీ వస్తాయి. విష్ణు సహస్రంలో కొన్ని నామాలు తిరిగి వస్తుంటాయి. ఒక పెద్ద ఆయన అడిగాడు, అదే నామం తిరిగి వచ్చేస్తే వెయ్యి నామాల్లో అవే తిప్పి చెప్పి మళ్ళీ వెయ్యి నామాలు అంటే ఏమైనా అర్థం ఉందా అండి అన్నాడు ఇక్కడ. రిపీట్ తీసేస్తే వెయ్యి నామాలు లేవే, రిపీట్ అయితేనే కదా. కొన్ని నామాలు దగ్గర దగ్గరే వస్తాయి, వసుప్రదో వసుప్రదో పక్క పక్కనే వస్తాయి. పై పాదంలో వసుప్రద పూర్తవుతుంది, క్రింది పాదంలో వసుప్రద ప్రారంభమవుతుంది. ఒకే నామం రెండు మాలు చెప్పారు, మరి వెయ్యి నామాలంటే ఒకే నామం రెండు మాలు చెప్పడం ఏంటండి అంటే పునరుక్తి అనేది ఇందులో అనిపించదు. ఎందువల్ల అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క అర్థంలో వాడబడుతుంది, అది తెలుసుకోవాల్సింది. అందుకే అర్థభేదం ఉంటుంది. రెండవది కంటెస్ట్, అదే అర్థంలో చెప్పినా మిగిలిన నామాల మధ్యలో దాని అన్వయం మరొకటి వస్తుంది. కనుక వీటిలో మళ్ళీ చెప్పిన వాక్యం అనకూడదు, అది తెలుసుకోవాల్సింది. అక్కడ ఒక అర్థం, ఇక్కడ ఒక అర్థం. ఒక్కొక్కసారి నామం చెప్పేటప్పుడు అన్ని అర్థాలు ఒక దగ్గర చెప్పుకోవచ్చు మనం. యోగ, యోగ అంటే అర్థం ఏంటంటే కలిపేది, ఇది ఒక అర్థం. యుజ్ అనే ధాతు బట్టి కలుపుట అని అర్థం, అది యోగం. విశ్వంలో యోగమే భగవంతుడు అన్నాడు. మీరు జాతకంలో చూస్తే ఆ జాతకంలో అన్ని యోగాలే, దుఃఖానికి యోగమే, సుఖానికి యోగం. అందుకే ఆ యోగాలు రకరకాలు చెప్తుంటారు జాతకంలో, రాజయోగమని యోగమని చాలా. మనకు తెలిసింది కొంత, జ్యోతిశాస్త్రంలో చాలా యోగాలు ఉన్నాయి. అందులో కొన్ని భయంకరమైన యోగాలు ఉంటాయి. అది దుఃఖంతో యోగం, సుఖంతో యోగం, రెండు యోగాలు. యోగ జాతకుడు అండి అంటే దుర్యోగ జాతకుడు, సద్యోగ జాతకుడు కూడా చూడాలి ఇక్కడ, అవునా లేదా? కనుక యోగములు అనేక రకాలు ఉంటాయి. యోగం అంటే ఒకటే, ఒకప్పటి కర్మకి ఇప్పుడు యొక్క ఫలం కలిగడమే యోగం. ఇది తెలుసుకుంటే చాలు. ఇక్కడ అందరూ యోగ జాతకులమే. అంటే ప్రతివాడి జాతకంలో ఏదో ఒక యోగం ఉంటూనే ఉంటుంది, దుఃఖంతోనూ సుఖంతోనూ, తప్పదు కదా. ఎవడిస్తున్నాడు ఇది? ఇది ఆలోచించున్నాడు కర్మఫలప్రదాత ఈశ్వరుడు. కనుక వాడు ఏ కర్మకి ఏ ఫలం ఎప్పుడు ఇవ్వాలో ఆయనకి తెలుసు, అంతే. నువ్వు తొందరపడిపోకు. విత్తనం పడేసో ఎప్పుడు బయటికి రావాలో ఆ లోపలుంది వ్యవస్థ అది చూసుకుంటుంది. ఇలా మీరు గమనిస్తే ప్రపంచమంతా భగవంతుడు ఈ రూపంలోనే నడుపుతున్నాడు, అవునా లేదా? కర్మఫలప్రదాత అయిన వాడు ఆ యోగ రూపంతో విశ్వమంతా నిండి ఉన్నాడు కనుక యోగ ఇది అర్థం ఇక్కడ. అందుకే ఆయనే చెప్పాడు, మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివా, మణుల హారంలో దారంలో ఉన్నవాడు నేనన్నాడు. కానీ విడిగా ఉంటే ఏ పూస కా పూస, అన్ని పూసలు గుట్టుగా ఒక దగ్గర కలిసి ఉన్నాయంటే అర్థం లోపల దారం ఉందని అర్థం. కనుక వాటిని వీటిని విడివిడిగా ఉన్న వాటిని కలిపేవాడెవడో వాడే నారాయణుడు. కనుక యోగస్వరూపుడు అంటే ఈ కలుపువాడు అని అర్థం చెప్పారు. అంతేకాదు, యోగస్వరూపుడు అంటే యోగం అంటే సాధన, ఆధ్యాత్మిక సాధనకి యోగం అని పేరు. ఆ రూపంలో ఉన్నవాడు కూడా ఆయనే, ఇది తెలుసుకోండి. సాధన వేరు, సిద్ధి వేరు కాదు. సిద్ధే సాధన రూపంలో వస్తుంది, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. కనుక యోగము స్వామి యొక్క స్వరూపము. యోగం లేకపోతే నువ్వు తరించలేవు. నువ్వు తరించడం కోసం స్వామి యోగ రూపంలో వచ్చాడు, తెలుసుకో. కానీ యోగం భగవత్ స్వరూపం. కనుక యుజ్యతే ప్రాప్యతే అనేన ఇతి యోగ. యోగం అంటే దేని ద్వారా మనం పరమాత్మను పొందుతామో దానికి యోగం అని పేరు. పరమాత్మను పొందించు సాధన. కానీ యోగం అంటే అసలు సాధన ఏంటో భగవానుడే చెప్పాడు చూడండి. జ్ఞానేంద్రియాణి సర్వాణి నిరుధ్య మనసా సహ ఏకత్వ భావనా యోగ యోగ క్షేత్రజ్ఞ పరమాత్మనోహ. ఇక్కడ క్షేత్ర శబ్దం జీవుడనే మాటతో వాడారు. జీవుడికి పరమాత్మకి కలయిక దేనివల్ల ఏర్పడుతుందంటే జ్ఞానేంద్రియాణి సర్వాణి నిరుధ్య, జ్ఞానేంద్రియములన్నీ నిగ్రహించి మనస్సుతో సహా మనస్సుతో సహా ఇంద్రియాల్ని నిగ్రహించి క్షేత్రజ్ఞుడికి పరమాత్మకి ఏకత్వ భావన, ఏకత్వాన్ని భావించడాన్ని యోగం అంటారు. అలా ఏకత్వం భావించినప్పుడు ఏం మిగిలింది? అంతేగాని జీవాత్మ మిగలలేదు. క్షేత్రజ్ఞ పరమాత్మ యోగం రెండూ కలిస్తే ఏం మిగిలింది? పరమాత్మ మిగిలింది. కానీ యోగంలో ఎవడున్నాడు? కానీ యోగంలో ఉన్నవాడు పరమాత్మ. కనుక పరమాత్మ నామం యోగ అని చెప్పారు ఇక్కడ. ఇది నది వెళ్ళి సముద్రంలో కలిసిందంటే సముద్రం నదిగా అయిపోలేదు, మరేమైంది? నది సముద్రమైంది. అర్థమైంది కదా? కనుక ఆ యోగం, ఆ కలయిక భగవత్ స్వరూపము, భగవంతుడే అది. కానీ యోగ అంటే ఇది అర్థం. అయితే ఈ యోగము తెలిసిన వాడెవడో వాళ్ళు యోగవేత్తలు అంటారు. అవునా లేదా? సాధన చేశారు. ఎందుకంటే ఒక్క వాక్యంలో సాధన చెప్పేశాడు. ఏమిటి? మనస్సుతో సహా జ్ఞానేంద్రియముల్ని గ్రహించి పరమాత్మతో కలయుట యోగము. ఎంత బాగుందండి ఒక్క మాటలో, ఏది వినడానికి అదే పెద్ద కష్టం. కానీ అది చెయ్యాలి. మనం చేయలేదు కానీ చెయ్యని వాళ్ళు చేసేవాళ్ళు లేరా? చేసిన వాళ్ళు లేరా? ఎంతమందో ఉన్నారు. వాళ్ళకి ఆయన నాయకుడుగా ఉంటాడు. మరి విశ్వానికంతరికి నాయకుడు అంటున్నారే, వాళ్ళకే నాయకుడు అంటే వాళ్ళే ఆయన నాయకత్వాన్ని గుర్తిస్తారు, అనుభవిస్తారు. మిగిలిన వాళ్ళకి తెలియదు. కనుక ఎవరైతే మనస్సును ఆ విధంగా నిగ్రహించి పరమాత్మతో ఐక్యం చేస్తారో ఆ తెలివైన వాళ్ళు, వాళ్ళని తెలివైన వాళ్ళు అంటారండి. వాళ్ళు జ్ఞానులు, వాళ్ళు మేధావులు, వాళ్ళు కుశలురు. యోగం అంటే నేర్పరితనం కూడా. యోగ కర్మసు కౌశలం అన్నారు ఇక్కడ. వాళ్ళు నేర్పరులు, అంత చాకచక్యం కలిగిన వాళ్ళు. భలే చాకచక్యం అండి, వంట భలే చేసాడండి అంటూ ఉంటాం. అది చాకచక్యమా? గొప్ప చాకచక్యం. అలా నిగ్రహించి పరమాత్మతో కలియడమే. అలా కలిసేటువంటి సాధకుల్ని యోగవేత్తలు అంటారు. అలాంటి వాళ్ళకి ప్రభువుగా ఉంటూ వాళ్ళు యోగమునకు సిద్ధించే సిద్ధినిచ్చేవాడు ఆయన. ఆయనే చెప్పాడు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్య అభియుక్తానాం. అక్కడ చెప్పాడు అభియుక్తం. యుక్తం అంటే కలయిక, ఏదో కొంత ఇంత కాదు, అభియుక్తం సంపూర్ణముగా ఆయనతో కలిసినటువంటి ఎవరెవరైతే ఉంటారో వారి యోగక్షేమాలు నేనే చూసుకుంటానన్నాడు. అంటే అభియుక్తులకే యోగవేత్తలు అని పేరు. వాళ్ళవన్నీ నేనే చూసుకుంటానంటే అర్థం నేత అని అర్థం. కలిపితే ఏమైంది? యోగ విదాం నేత అయింది. చూడండి ఇక్కడ ఎంత అందమైన మాట. యోగ యోగ విదాం నేత, యోగవేత్తలకి నాయకుడు. ఆ యోగవేత్తల్లో ఒకరిని ఉదాహరణ చెప్పండి, ప్రహ్లాదుడు. ఆయన పరమాత్మతోనే కలిసి ఉన్నాడు, ఇప్పుడు విడిగా లేడు. కనుక ఆయన నాయకుడిగా కాపాడుకున్నాడా లేదా అన్ని చోట్ల. కనుక యోగ యోగ విదాం నేత, యోగ స్వరూపుడైన యోగము తెలిసిన వారికి నేత, నడుపువాడు. నేత అంటే నడుపువాడు, వాళ్ళు నడిపించుకుంటాడు ఆయన. అందుకే మిగిలిన వాళ్ళని వాళ్ళ కర్మ కొద్దీ నడిపిస్తాడు, భక్తుల్ని తన కృప కొద్దీ నడిపిస్తాడు భగవానుడు అన్నారు ఇక్కడ. అదే యోగ విదాం నేత. దీనికి వేదమంత్రం కూడా యోగో యోగే తదస్తరం వాజే వాజే హవామహే సఘానో యోగ అభవత్ అంటూ మంత్రముల్లో కూడా చెప్తున్నాడు ఇక్కడ. ఇక్కడ అందరికీ యోగములు కలిగించేవాడు, యోగవేత్తలకి నాయకుడైనటువంటి వాడు. ఆయన అసలు స్వరూపం ఏంటయ్యంటే ప్రధాన పురుషేశ్వర.